ఎవరైనా దానం ఇవ్వాలి అనుకుంటే కనుక ఉలవలు కిలో, పచ్చ పెసలు కిలో, అలానే మినప గుళ్ళు దొరుకుతాయి, మినపప్పు గుండు కాకుండా మినప గుళ్ళు నల్లవి దొరుకుతాయి, అవి ఒక కిలో.
హ్మ్. అవును.
ఎండు కొబ్బరి ఉంటుంది, కొబ్బరి చెప్పులు ఉంటాయి కదా, అవి ఎండువి ఎండువి తీసుకొని అవి ఒక కిలో, బెల్లం ఒక కిలో, ఇవన్నీ కూడా కలిపి బ్రాహ్మణోత్తమునికి దానం చేయాలి.
హ్మ్. అవును. హ్మ్.
లేదా ఇది బుధవారం కానీ లేదా శనివారం కానీ చేసుకుంటే చాలా మంచిది.
ఏ వారం చేస్తే మంచిదండి ఇలా?
ఉదయం సమయంలోనే చేయాలి.
హుహు.
దానాలు అనేది ఉదయం సమయంలో చేస్తే మంచి జరుగుతుంది. దానం చేసేటప్పుడు కాళ్ళకి నమస్కారం చేయకూడదు, పంతులు గారి కాలికి నమస్కారం చేయకూడదు, ఇచ్చేవారు చేయకూడదు.
హ్మ్. చేయొద్దంటారు. హ్మ్.
మరొకటి, పంతులు గారు అందుబాటులో లేరు, ఆచార్య వారు అందుబాటులో లేరు అనుకుంటే కనుక ఎక్కడైనా పారేటువంటి నీటిలో మీకు ఏ దోషాలు అయితే ఉన్నాయో ఆ దోషాలకు సంబంధించిన పారేటువంటి నీటిలో వేస్తే ఆ గ్రహానికి శాంతి కలుగుతుంది. మీరు చేసేటువంటి పనిలో విఘ్నాలు అనేది కలగకుండా ఉంటుంది. ఈ యొక్క పరిహారం చేసుకుంటే ఈ గ్రహ మార్పిడి వల్ల ఇబ్బంది అయితే ఉండదు.
హ్మ్.
ఒకవేళ ఓపిక ఉందంటే ద్వాదశ రాశుల వారు అందరూ కూడా చేసుకుంటే మరీ మంచిది.
హ్మ్.
ఇది ఈ గ్రహ మార్పిడికి చేసుకోవాల్సినటువంటి పరిహారాలు.